వజ్రకిలయ అనగా phurba. దీన్ని సంస్కృతంలో వజ్రకిలయ అని, టిబెట్ దేశంలో phurba అని అంటారు. మనం అంజీ సినిమాలో చూడవచ్చు. పూర్వం టిబెట్ దేశంలో ఉన్న సాధకులు దీన్ని తయారు చేసి కొన్ని రహస్యమైన మంత్రాలతో తామస గుణంతో ఉన్న శక్తిని ఆవహం చేసి వాడేవారు. దుష్టశక్తులను దరిచేరనివ్వకుండా, సాధకులకు అడ్డంకులు కలగకుండా ఇది అడ్డుకునేది. మంచి సాధకులను కూడా క్షుద్ర సాధకులేమో అనుకునే ప్రజలు తమను దాడి చేసే అవకాశం ఎక్కువగా ఉంది కనుక వాళ్ళకి ఇది ఒక రక్షగా పనిచేసేది. వజ్రకిలయ ఎప్పుడు ఎలా విజృంభిస్తుందో ఎవరికీ తెలీదు. ఎవరినైనా చంపడానికి వెనుకాడని దీన్ని చూస్తే ఎవరూ ఆ సాధకుల జోలికి పోయేవారు కాదు. అంజీ సినిమాలో చూస్తే గనుక శివుని ఆత్మలింగాన్ని కాపాడే విధంగా ఇది సాధకులను కాపలా కాస్తుండేది. ఎవరైనా ఆత్మలింగం జోలికి వచ్చే ప్రయత్నం చేస్తే అడ్డుకుంటుంది, అవసరమైతే చంపేస్తుంది కూడా. దీంతో మంచితో పాటు మరొక పెద్ద సమస్య కూడా ఉంది. అదే తామస శక్తి చేత ఆవహించబడిన వజ్రకిలయను నియంత్రించే సాధకుడు బ్రతికున్నంతకాలం అది బాగానే ఉంటుంది. కానీ ఆ సాధకుడి మరణాంతరం దాని యొక్క నియంత్రణ కోల్పోయి విచ్చలవిడిగా ఎగురుతూ పోయేది. వాస్తవంగా జరిగిన ఒక సంఘటన ఆధారంగా చూస్తే, టిబెట్ దేశంలో దీనికి ప్రాణప్రతిష్ఠ చేసిన ఒక సాధకుడు మరణం చెందాక దీని విజృంభణ విపరీతంగా పెరిగి చుట్టూ ఉన్నవారిని కారణం లేకుండా చంపడం మొదలుపెట్టింది. ఎట్టకేలకు కొందరు తాంత్రికులు దీన్ని నియంత్రించి ఒక పెట్టెలో బంధించి దూరంగా ఎక్కడో ఉన్న రహస్యమైన కొండ గుహలో దాచేశారు. వెనక్కి చూడకుండా తిరిగి వెళ్ళిపోతున్న ఆ తాంత్రికులకు చాలా భయంకరమైన శబ్దాలు, అరుపులు వినిపించాయని వాళ్ళు చెప్పడం జరిగింది. తరువాతి కాలానికి ఇలాంటివి వెళ్ళకూడదని దాన్ని తయారు చేసే విద్యను కూడా కాలగర్భంలో కలిసిపోయేలా చేశారు. కానీ ఇప్పటికీ ఈ విద్య గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారని 1959లో తెలిసింది. కాకపోతే అది కేవలం విద్యగా చెప్పేవాళ్లే గాని హింసకు కారణం కాకుండా చూసుకున్నారు.